Telangana ఉద్యమకారుడు, వరంగల్ మాజీ కార్పొరేటర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు Jorika Ramesh గారు మనతో పాటు ఉన్నారు. సమకాలీన అంశాల గురించి మనతో మాట్లాడతారు. అన్న నమస్కారం.
నమస్తే.
అన్న, telangana ఉద్యమకారుడిగా మీరు telangana ఉద్యమం రావడంలో కీలక పాత్ర పోషించారు. అయితే telangana ఉద్యమ కాలం సమయంలో అనేకమైన ఉద్యమాలు చేస్తున్నటువంటి క్రమంలో అనేకమైన కేసులు మీ పైన పడ్డాయి. ఇప్పుడు బహుశా ఇప్పుడు కూడా మీరు కేసుల పాల మీద కోర్టుల చుట్టూ కూడా తిరుగుతున్నారని తెలుస్తుంది. అయితే అన్న, ఈ కేసులన్నీ కూడా నిజంగా ఉద్యమ సమయంలో జరిగినవేనా, లేదంటే మీ వ్యక్తిగత కేసులా?
అయితే వాస్తవానికి కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు telangana ఉద్యమంలో కాకతీయ విశ్వవిద్యాలయం విద్యార్థి నాయకుడిగా, ఉమ్మడి వరంగల్ జిల్లా విద్యార్థి జేఏసీ కన్వీనర్గా పెద్ద ఎత్తున ఉద్యమాల్లో నా భాగస్వామ్యం ఉంది. వాస్తవానికి ఉత్తర telangana జిల్లాలోనే అత్యధిక కేసులు నమోదు చేయబడ్డటువంటి వ్యక్తిగా Jorika Ramesh అనే ఉద్యమకారుడిగా పోలీస్ రికార్డ్స్లో కూడా, కోర్టు రికార్డ్స్లో కూడా ఉండడం జరుగుతూ ఉంది. వాస్తవానికి మీరు అన్నట్టుగా కూడా ఒక రెండు మూడు కేసులు పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఏంటంటే telangana ఉద్యమ సమయంలో ఉన్నటువంటి కేసులన్నింటిని కూడా గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో చాలా వరకు వందకు తొంభై తొమ్మిది శాతం అన్ని కేసులు కూడా ఎత్తివేయడం జరిగింది. కానీ కొన్ని సాంకేతిక కారణాలతోని ఉన్నటువంటి కేసులు ఒక రెండు మూడు మాత్రం పెండింగ్ ఉన్నాయి. ప్రస్తుతం అవన్నీ కూడా ట్రయల్ రన్ నడుస్తూ ఉన్నాయి. నాతో పాటు మిగతా మా విద్యార్థి మిగతా బృందం కావచ్చు, యువజన యువ నాయకులు కావచ్చు, చాలా మంది కూడా ఉన్నారు. ఒక మూడు కేసులు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా ట్రయల్ రన్ అవుతా ఉన్నాయి. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రచార కార్యక్రమంలో telangana ఉద్యమకారుల పైన ఇంకా పెండింగ్ లో ఉన్నటువంటి కేసులను ఎత్తేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిండు. అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు కావస్తున్నా కూడా అసలు ఉద్యమకారుల గురించి మాట్లాడకపోగా కూడా ఆ ఉన్న కేసులకు ఈరోజు మేము కూడా కేసుల చుట్టూ ఈరోజు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తూ ఉంది. అది కాకుండా ఆయనకు ఉద్యమకారులకు హామీలు ఇచ్చిర్రు. ఏదైతే ఉద్యమకారులకు ప్రతి ఒక్క ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తా అన్నాడు, ఏదైతే ఇరవై ఐదు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి నగదు ఇస్తా అన్నాడు, అమరుల కుటుంబాలను ఆదుకుంటా అన్నాడు. ఏదైతే అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ హామీలన్నీ పక్కకు పెట్టి ఉద్యమకారులను విస్మరించిండు రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా తెలియజేస్తాను.
అన్న
నాకు నమ్మకం అతి త్వరలో కూడా ఈ కేసులు అప్పుడు, ఎందుకంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమే ఆ రోజు telangana ఉద్యమంలో ఉన్న కనుక అక్రమ కేసులు అవన్నీ కూడా కొట్టుడు పోతాయి, అవన్నీ కూడా telangana ఉద్యమ కేసులు.
అన్నప్పుడు అంటే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ కేసులో ఎందుకని కొట్టేయలేకపోయిందన్న?
వందకు తొంభై తొమ్మిది శాతం కేసులు కొట్టేసినాయి. ఒక దాదాపు నా పైనే నూట యాభై నూట అరవై కేసులు ఉండే, దాదాపు నూట యాభై కేసులు పైగా కొట్టుడు పోయినాయి. కొన్ని కొన్ని ఏంటంటే June second Telangana formation day రెండు వేల పద్నాలుగులో, కానీ మేము జూన్ ఒకటో తారీఖు హన్మకొండ కలెక్టరేట్ ఎదురుగా ఉన్నటువంటి అప్పటి మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి విగ్రహ ధ్వంసం. ఎందుకంటే తెల్లారి అర్ధరాత్రి ఫార్మేషన్ డే, బిఫోర్ వన్ డేనే ఈ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇది ఏమైందంటే టెక్నికల్ గా ఆ పార్లమెంట్ లో బిల్లు ఆమోదం అయ్యే కంటే ముందు సంబంధించినటువంటి కేసులను ఎత్తేసారు తప్ప యాక్చువల్లీ మనం జూన్ సెకండ్ telangana రాష్ట్ర అవతరణ దినోత్సవం, కానీ జూన్ ఒకటో తారీఖు ఒక రెండు కేసులు అయినాయి. ఆ కేసులు ఇప్పుడు పెండింగ్ ఉండడం వల్ల మేము తిరుగుతున్నాం. అవి కూడా చాలా వరకు ప్రయత్నం చేశారు. కాకపోతే ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి పోలీస్ అధికారులు కొందరు కోర్టులలోకి వచ్చి వీళ్ళే ఉద్యమాలు చేసారు, వీళ్ళే అని చెప్పడం వల్ల ఆ కేసులు నడుస్తా ఉన్నాయి. అవి కూడా ట్రయల్ రన్ నడుస్తా ఉన్నాయి, అవి కూడా కొట్టుడు పోతాయి. చాలా వరకు కూడా వాస్తవానికి మీరు అన్నట్టు కూడా వందకు తొంభై తొమ్మిది శాతం ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, పాత telangana పది జిల్లాల్లో అనేకమైనటువంటి వేలాది కేసులు ఉండే అవన్నీ కూడా కొట్టుడు పోయినాయి. ఇంకా కూడా కేంద్ర ప్రభుత్వ రైల్వే కేసులు కూడా ఇది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటాయి. ఇంకా మా లాంటి ఉద్యమకారులు రైల్వే కోర్టుల చుట్టూ కూడా తిరుగుతున్నారు. ఇది సెంట్రల్లో ఉన్నటువంటి ఎన్డీఏ సర్కార్, బీజేపీ ప్రభుత్వం కూడా ఏదైతే రైల్వే కేసులు కూడా వాళ్ళు ఎత్తేయాలి, ఎందుకంటే రాష్ట్ర పరిధి అంశం కాదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎత్తేయాలన్నది కూడా మా అభిప్రాయం.
మీ కేసులకు సంబంధించి జూన్ సెకండ్న మన రాష్ట్రం ఏర్పడింది. జూన్ ఫస్ట్న మీరు చేసినటువంటి ఒక సంఘటన ఇప్పటి వరకు కూడా మీరు కేసులు అనుభవిస్తున్నారని చెప్తున్నారు. అంటే ఈ కేసుని కేసీఆర్ ప్రభుత్వం కొట్టేయడానికి వీల్లేదా?
హండ్రెడ్ పర్సెంట్ కానీ అక్కడ సాంకేతిక టెక్నికల్ కారణాలు ఏంటంటే మన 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 చట్టాలలో ఏదైతే విగ్రహాల ధ్వంసం కావచ్చు, ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కావచ్చు, కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ సంబంధించినటువంటి గవర్నమెంట్ పెట్టిన కేసులు కాకుండా అప్పుడు ఏదైతే బంద్ చేయాలని చెప్పేసి ఆ ప్రభుత్వ విద్యా సంస్థల మీద దాడి కావచ్చు, అంటే అటువంటి కేసులు ఏదైతే ప్రైవేట్ కేసులుగా పరిగణింపబడి కొన్ని సాంకేతిక కారణాలతోనే అక్కడ లా ఒప్పుకోవడంతోనే అవి రన్ కాబడుతూ ఉన్నాయి.
అంటే దాదాపు పది సంవత్సరాలు ఉంది.
అంతే తప్ప కానీ ఎక్కడ కూడా కేసీఆర్ గారు now still మా మీద రౌడ్ షీట్లు ఓపెన్ చేసింది telangana ఉద్యమంలో. సార్ మా మీద ఇంకా రౌడ్ షీట్ ఉంది, మన telangana వచ్చిందంటే ఇమీడియట్లీ అప్పుడు ఉన్నటువంటి డీజీపీని పిలిచి విద్యార్థి ఉద్యమకారులపైన ఆనాటి ప్రభుత్వం కేసులు పెట్టి అవన్నీ ఎత్తేయాలని చెప్పి ఆ రౌడ్ షీట్లను కూడా ఎత్తేసింది. దీన్ని మనం ఏదో పెద్దగా చూడాల్సిన పని లేదు, సాంకేతిక కారణాలతోనే ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇంకా పెండింగ్ కేసులు మేము ఎత్తేస్తాం, కేసీఆర్ ఎత్తేయలేదు అని చెప్పి అన్నాడు. కానీ పద్దెనిమిది ఏళ్ళు అయితే ఆయన కూడా ఈ కేసుల గురించి మాట్లాడతలేడు, మిగతా ఎమ్మెల్యేలు మంత్రులుగా మాట్లాడతలేడు అన్నదే మా అంశం, బాధాకరమైనటువంటి అంశం.
అంటే అన్న ఇప్పుడు సాంకేతిక సంబంధించినటువంటి కేసుల్ని కేసీఆర్ ప్రభుత్వం కొట్టేయలేకపోయింది పది పది సంవత్సరాల నుండి కూడా. అది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొట్టే కొట్టేసే అవకాశాలు ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే మేము రెగ్యులర్ గా కోర్టుకు అటెండ్ అవుతా ఉన్నాం. ఇప్పుడు ట్రయల్ రన్ నడుస్తూ ఉంది కాబట్టి అప్పుడు ఎవరైతే ఎవిడెన్స్ ఉన్నారో వాళ్ళు వచ్చి వీళ్ళు చేసి, ఎందుకంటే వందలాది మంది వేలాది మంది సమూహం సమూహం రోడ్ల మీదకి వచ్చి జై telangana అని చెప్పి ఉద్యమం చేశారు కాబట్టి అక్కడ ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ఉద్యమానికి నాయకత్వం వహించింది మేము కనుక మా పేర్లు పెట్టారు అక్కడ. ఎందుకంటే విద్యార్థి చేసి చైర్మన్ గా కన్వీనర్లుగా మేము ఉన్నాం కనుక మా పేర్లు పెట్టారు. కాబట్టి ఆ ఇన్సిడెంట్లలో చాలా వరకు మేము ఉండం. ఎందుకంటే ఆ వందలాది మంది వేలాది మంది సమూహంలో వాళ్ళు చేస్తున్న క్రమంలో ఎవరు దీనికి నాయకత్వం వహించారంటే వీళ్ళంటే అట్లా పేర్లు పెట్టారు కనుక ఇవి ఖచ్చితంగా నిల్వ కోర్టులో కొట్టుకు పోతాయనేటువంటి ఆశనైతే మేము వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్ల పరిపాలనలో ఉద్యమకారులకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందన్న?
హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి చేసింది. ఎందుకు మంచి చేసిందంటే అసలు అసెంబ్లీ అంటే తెలియని వాళ్ళ కోసం కూడా అసెంబ్లీకి పార్లమెంట్ పంపించింది బీఆర్ఎస్ పార్టీ. ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కేంద్రంగా కావచ్చు, telangana పది జిల్లాలలో, పాత ఉమ్మడి పది జిల్లాలలో పెద్ద ఎత్తున పోరాటంలో పాల్గొన్నటువంటి వ్యక్తులు, ఉద్యమకారులు, విద్యార్థులు ముఖ్యంగా. ఎందుకంటే సబ్బండ వర్గాలు చేసినాయి, కానీ ప్రధానంగా ఉద్యమంలో ముందు వరుసలో ఉన్నది విద్యార్థి యువకులు కనుక చాలా మంది విద్యార్థి నాయకులను, ఉద్యమకారులను మా ఉస్మానియా యూనివర్సిటీ లాంటి వాళ్ళు బాల్క సుమన్ అన్నను ఒకసారి పార్లమెంట్కి పంపారు, అసెంబ్లీకి పంపారు. గాదరి కిషోర్ అన్న రెండు సార్లు తుంగతుర్తిలో శాసనసభ్యులు, ఈ పదవి అనుభవించి ఇలా కాంగ్రెస్ లో పోయిన బొంతు రామ్మోహన్ అన్న ఉద్యమకారుడు, హైదరాబాద్ తొలి మేయర్ మా బీఆర్ఎస్ పార్టీ, ఆ తొలి డిప్యూటీ మేయర్ బాబా ఫసీదుద్దీన్ వీరు అవకాశవాది కాంగ్రెస్ పార్టీలో పోయిన బోరబండ కార్పొరేటర్. అట్లా ఒక్కటి కాదు ఇద్దరు కాదు చెప్పుకుంటా పోతే ఇరవై ముప్పై మంది కార్పొరేషన్ చైర్మన్లు, కమిషన్ చైర్మన్లు, కమిషన్ సభ్యులు, నాలాంటి వాళ్ళకు వరంగల్ లాంటి వాళ్ళకు ఈక్వేషన్ లో గ్రేటర్ వరంగల్ తొలి కార్పొరేటర్ గా నాలాంటి వాళ్ళకు అవకాశం వచ్చింది. జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఏదైతే ఉద్యమకారులకే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు మందికి కొన్ని వేల సంఖ్యలో వార్డు మెంబర్ నుంచి మొదలు కూడా పార్లమెంట్ వరకు ఏదైతే కేసీఆర్ గారు అవకాశం ఇచ్చారు. అయితే అందరికీ ఆశ ఉంటాయి, ఎందుకంటే ఉద్యమకారులు అంటే కేవలం ఒక వంద మంది రెండు వందల మంది అని చెప్పలేదు. ఎందుకంటే సబ్బండ వర్గాలు పుట్టిన పిల్లగాడి నుంచి మొదలుకుంటే చచ్చిపోయిన అయితే ముసలి కాటికి పోయేంత వరకు ఉద్యమంలో పార్టిసిపేషన్ చేసి లేదో రకంగా. కాకపోతే అందరికీ న్యాయం చేయాలంటే అది ఎవరి వల్ల కూడా కాదు. మెజార్టీగా నేను అనుకుంటా ఉన్నానంటే ఉద్యమకారులకు న్యాయం చేసింది రాజకీయంగా అంటే అది బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఉద్యమకారుల పేరు మీద కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి నిరుద్యోగులతో ఉద్యమాలు చేసి మొన్న టికెట్లలో చూసినాం పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలలో ఏ ఒక్క విద్యార్థి నాయకునికి ఇవాళ అసెంబ్లీలో చూసుకోం. గత అసెంబ్లీ చూస్తే ఒక బాల్క సుమన్ ఉంటాడు, ఒక గాదరి కిషోర్ ఉంటాడు, పార్లమెంట్ లో కావచ్చు అసెంబ్లీలో కావచ్చు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు ఎక్కడున్నారు? ఏ ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వాలి, కనీసం చైర్మన్ లో కూడా అవకాశం ఇవ్వాలి. మళ్ళీ అంత పైసలు ఉన్న వాళ్ళకు, పలుకుబడి ఉన్న వాళ్ళకు, ఆ కోసలకు కులం చూసి పదవులు ఇచ్చింది తప్ప అసలైన ఉద్యమకారులకి కాంగ్రెస్ పార్టీ కూడా పదవులు ఇవ్వాలి.
మీ ప్రభుత్వంలో దళిత బంధు పథకాన్ని తీసుకొచ్చి ఆ దాదాపుగా దళితులందరికీ కూడా ప్రభుత్వం తరఫున పది లక్షలు ఇవ్వడం కానీ ఇట్లా దళితుల నుంచి ఆదుకుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దళిత బంధుని ఆ అసలు చేపట్టడం లేదు. దీనిపై మీ కామెంట్స్ ఏంటన్నా?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో ఏదైతే telangana రాష్ట్రాన్ని ఆర్టికల్ త్రీ ద్వారా పార్లమెంట్ లో సాధించుకోవడంలో కేసీఆర్ గారు కావచ్చు, సబ్బండ జనం కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయితే ఏ వర్గాల కోసం అయితే తన ఏదైతే తప్పించిండో, ఏదైతే అణగారిన వర్గాలను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతోనే గౌరవ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక మంచి అంటే మంచి అంటే దళిత బంధు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఐదు సంవత్సరాలలో ప్రతి ఒక్క కుటుంబానికి కూడా పది లక్షల రూపాయల చొప్పున వాళ్ళను కేటాయించి దళిత బంధు తర్వాత వారికి కేటాయించి వారు ఎంచుకున్నటువంటి ఏ ఏ రంగాల్లో వారికి ప్రావీణ్యం ఉంటుందో ఆ రంగాల్లో వాళ్ళకు శిక్షణ ఇచ్చి పది లక్షల రూపాయలు కేటాయించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఒక రెండు దఫాలుగా వారు ఇవ్వడం జరిగింది. పది లక్షల రూపాయలతోనే ఏదైతే వచ్చినటువంటి ఆ దళిత కుటుంబం ఆర్థికంగా ఎదగడంతో పాటు తను కూడా ఒక వ్యాపారిగా కావచ్చు, ఒక యజమానిగా మారి తన చుట్టూ ఉన్నటువంటి మిగతా వర్గాలకు కూడా కింది వర్గాలకు కూడా సాయం చేస్తున్న ఆలోచనతో పేదలో ఉన్నటువంటి ఏదైతే ఈ దళిత వర్గాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి కేసీఆర్ గారు అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చారు. ఏదైతే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఏదైతే telangana రాష్ట్రంలో రెండు విడతలుగా దళిత బంధు అమలు చేయడం జరిగింది. ఏదైతే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఫైనాన్షియల్ ఇయర్ సంబంధించింది ఎన్నికల కోడ్ రావడం వల్ల డిసెంబర్ లో ఎన్నికలు అయినాయి. డిసెంబర్ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు అమల్లోకి వచ్చింది. డిసెంబర్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫైనాన్షియల్ ఇయర్ ఎట్లుంటుంది అంటే మార్చి టు మార్చి ఉంటుంది. వాళ్ళు డిసెంబర్ వరకు కేసీఆర్ గవర్నమెంట్ గ్రౌండ్కి వచ్చింది, జీవోలు రిలీజ్ చేసారు. అభ్యర్థులను కూడా ఏదైతే ఆశావాహులను ఎవరైతే దళిత బంధు అభ్యర్థులను కూడా సెలెక్ట్ చేసారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ ఫైనాన్షియల్ ఇయర్ ఏ ఒక్కరికి కూడా దళిత బంధు ఇవ్వలేదు. అసలు ఎంత సిగ్గుచేటైనటువంటి విషయం అయితే కేసీఆర్ గారు మీకు పది లక్షల రూపాయలు ఇస్తా ఉన్నారు, మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అభయహస్తం పేరిట అని చెప్పేసి రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఏదైతే చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరిట ఆనాడు ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారిని తీసుకొచ్చి వారి చేత తెప్పించారు. అంబేద్కర్ అభయహస్తం పేరిట దళిత బంధువు మేము పన్నెండు లక్షలు వేస్తాం, పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పారు. కానీ గ్రౌండింగ్ అయిన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఉన్నటువంటి లబ్ధిదారుల లిస్టును వీళ్ళు మార్చి లోపు ఒక దఫా ఇవ్వచ్చు, మళ్ళా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ మళ్ళా ఇవ్వచ్చు, మళ్ళా మార్చి అయిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్ అంటే మూడు దఫాలుగా ఈ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి ప్రతి సంవత్సరం ఒక వెయ్యి రెండు వేల మంది వేసుకున్నా కూడా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల జనాభాలో సగం మందికి ఈరోజు దళిత బంధు వచ్చేటువంటి అవకాశం ఉండే. కానీ ఈరోజు ఎన్నికల ముందు మేము పన్నెండు లక్షలు ఇస్తామని హామీలు ఇచ్చారు. ఇలా దళిత బంధుని ఇవ్వకుండా నీరు గార్చి ఇది ప్రశ్నించాల్సినటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాలలో రిజర్వేషన్ ద్వారా గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు సిగ్గు ఉండాలి అని చెప్పేసి కూడా ఈరోజు మేము అంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు దళిత బంధు పేరుతోని ఇలా దళితులకు రిజర్వ్ చేయబడ్డటువంటి నియోజకవర్గాలలో ఈరోజు అంబేద్కర్ గారి పుణ్యమాని ఆ రిజర్వేషన్ ఉన్నటువంటి సీట్లలో గెలిచినటువంటి ఈ ఇక్కడ ఉన్నటువంటి telangana రాష్ట్రంలో కాంగ్రెస్ డిప్యూటీ సీఎం కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎంపీలు కావచ్చు, వీళ్ళు రేవంత్ రెడ్డి గారిని ఎందుకు అడుగుతలేరు? అరే మా అంబేద్కర్ అభయహస్తం కింద పన్నెండు లక్షలు మా కుటుంబాలకు ఇస్తాను హామీ ఇచ్చినాం, అలా అధికారంలోకి వచ్చినాం కదా, కేసీఆర్ పది లక్షలు ఇచ్చింది కదా, మరి మనం ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నాం? హామీ ఇచ్చినాం మనం ఇయ్యాలి అని చెప్పేసి ఎవరైనా మాట్లాడుతా ఉన్నా చేతగాని దద్దమ్మలు రేవంత్ రెడ్డి అడుగులకు మడుగులు ఎత్తుతూ ఇవాళ దళితుల్లో మొత్తం జీవన ప్రమాణాలన్నీ పడిపోతా ఉంటే ఇలా వారి ఎమ్మెల్యేల ఎంపీల వ్యక్తిగత ప్రయోజనాల కోసం వారి రాజకీయ స్వలాభం కోసం ఈరోజు దళితుల ఓట్లతో గెలిచి ఇలా గద్దెనెక్కి ఇలా ఎంజాయ్ చేస్తా ఉన్నారు ఈ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఎందుకంటే నిజంగా మీరు అంబేద్కర్ వాదంతో రిజర్వేషన్లు గెలిచిన మీకు చిత్తశుద్ధి ఉంటే ఇలా మన వర్గాల ప్రజలకు మీరు పనిచేయాలనేటువంటి ఆలోచనతో నుండి ఆ దళిత బంధును పన్నెండు లక్షలకు పెంచిన మీరు గ్రౌండింగ్ ఇవ్వాలి తప్ప ఇలా మీరు దళిత బంధు అసలు ఊసెత్తుతలేరు, అసలు ఎక్కడ మాట్లాడతలేరు. అసలు చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దీనిపైన కూడా మా పోరాటం కార్యాచరణ ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ప్రచారం చేవెళ్ల ప్రచారంలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ తీసుకొచ్చింది, చేవెళ్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటన్నా? అసలు దీన్ని ఏ విధంగా చూడాలి మనం?
రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఏదైతే ఎన్నికలు ఇంకొక ఐదారు నెలల్లో వస్తాయనంగా చేవెళ్లలో అంగు ఆర్భాటంతోనే చేవెళ్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పేసి రేవంత్ ఆ రోజు పిసిసి అధ్యక్షుడి హోదాలో, ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం వర్కింగ్ ప్రెసిడెంట్ అప్పుడు మల్లు భట్టి విక్రమార్క వీరంతా కూడా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారిని తీసుకొచ్చి చేవెళ్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరిట చాలా హామీలు ఇవ్వడం జరిగింది. మేము telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లను పెంచుతాం, ఇప్పుడు ఉన్నటువంటి పదిహేను శాతాన్ని పద్దెనిమిది శాతానికి పెంచుతామని చెప్పేసి ఆ రోజు ఆ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ లో పెట్టారు. పద్దెనిమిది నెలలు కావస్తా ఉన్నది. అసలు ఆ రిజర్వేషన్ పదిహేను పర్సెంట్ ఉన్నది అమలు చేయక ఇంకా వీళ్ళు పద్దెనిమిది వేస్తా ఉన్నారు, ఆ పద్దెనిమిది కూడా పెంచలేదు. At the same time Telangana రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ కార్పొరేషన్ మూడు విభాగాలుగా విభజిస్తాం. ఒకటి మాదిగ కార్పొరేషన్, ఒకటి మాల కార్పొరేషన్, ఒకటి ఉపకులాలకు కార్పొరేషన్. ప్రతి వార్షిక సంవత్సరం ఏడు వందల యాభై కోట్ల రూపాయలతోనే ఒక్కొక్క కార్పొరేషన్ కు నిధులు కేటాయిస్తామన్నారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి మూడు వార్షిక సంవత్సరాలు అయినాయి. మరి వీళ్ళు ఇస్తానటువంటి ఆ ఇరవై ఒక్క వేల ఇప్పుడు కోట్ల రూపాయలు ఇవాళ ఎస్సీ సంబంధించినది రాలేదు. ఇది పోగా ఇంకా వీళ్ళైన విద్యా జ్యోతుల పథకం కింద ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి విద్యార్థులు పదో తరగతి పాస్ అయితే పదివేల రూపాయలు, ఇంటర్మీడియట్ పాస్ అయితే పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు, డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేల రూపాయలు, పీజీ పాస్ అయితే లక్ష రూపాయలు, పిహెచ్డీలోకి వెళ్తే ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ లో చెప్పారు. ఇవాళ ఎన్ని వేల మంది ప్రతి సంవత్సరం పదో తరగతి అయిపోయి, ఇంటర్మీడియట్ అయిపోయి, డిగ్రీ అయిపోయి, పీజీ అయిపోయి, పిహెచ్డీ అయిపోయినారు. అంటే వీళ్ళు ఒక దళితులను గిరిజనుల ఓటు బ్యాంకుగా మొదటి నుంచి కూడా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ మలుచుకొని ఇవాళ అధికారంలోకి వచ్చి హామీ ఇచ్చినటువంటి హామీలను ఇవాళ అమలు చేయకుండా ఇలా దళిత బంధును పన్నెండు లక్షలు చేస్తాం, అంబేద్కర్ అభయస్తామని చెప్పి అసలు ఇలా దళిత బంధు ఊసే లేదు. అసలు చాలా సిగ్గుచేటు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని అన్నారు. అసలు ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఎందుకు అడుగుతలేరు, మీకు ఏమైనా అసలు చీమ వచ్చిందా అని చెప్పేసి ఇలా మేము ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. సిగ్గుండాలి కదా. ఇలా రిజర్వేషన్ ఫలాల వల్ల ఇలా మీరు ఆయా నియోజకవర్గాల్లో రిజర్వ్ నియోజకవర్గాల్లో గెలిచింది కదా, మన వర్గాలకు మీరు న్యాయం చేయాలి కదా, మన వర్గాల ప్రతినిధిగా ఇలా చట్టసభల్లో, అసెంబ్లీలో, పార్లమెంట్ లో ఉన్నారు కదా, మరి మన వర్గాలకు అన్యాయం జరుగుతూ ఉంటే మీరు ఎందుకు నోరెత్తలేరు? ఈ చోట దద్దమ్మలు దళిత ఎమ్మెల్యేలు, ఎంపీలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఉంటారు. ఏమాత్రం ఈ ప్రభుత్వానికి దళిత గిరిజనుల పట్ల చిత్తశుద్ధి ఉంటే S C S T declaration, Chevella S C S T declaration మీరు అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
telangana రావడానికి గల ప్రధాన కారణం నీళ్లు, నిధులు, నియామకాలు అనుకున్నారు. నియమాలకు నియామకాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ గత గత పది సంవత్సరాల పాలనలో ఏ ఏ విధమైన ఉద్యోగాలు ఇచ్చింది, ఏ ఎంత ఎంత సంఖ్యలో ఉద్యోగాలు ఇచ్చింది? ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది మేము అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పుకుంటూ వస్తుంది కదా, దీనిపై మీ అభిప్రాయం ఏందన్న? అసలు నిరుద్యోగుల గురించి ఏ విధంగా ఆలోచించగలిగారు?
వాస్తవానికి telangana రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు లెక్కలతో సహా జీవో కాపీలతో సహా ఉంటుంది, గూగుల్లో కొట్టినా కూడా వస్తుంది. కేసీఆర్ గారి సర్కార్ హయాంలో అటు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా కావచ్చు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన దాదాపు రెండు లక్షలకు పైగా ప్రభుత్వ ఉద్యోగాలను ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో బీఆర్ఎస్ హయాంలో రింపిర్రు. వాళ్ళు కూడా ఈరోజు ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఇవాళ చేసినటువంటి పనులను బీఆర్ఎస్ పార్టీ చెప్పుకోకపోవడం వల్ల ఇలా కాంగ్రెస్ పార్టీ దాన్ని గ్రహించి ఇలా వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు. దాదాపు రెండు లక్షలకు పైగా గవర్నమెంట్ సెక్టార్ లో ఉద్యోగాలు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఇలా ఏదైతే లెక్కలతో సహా ఇలా మా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి. ప్రైవేట్ సెక్టార్ లో IT అంటే మిగతా సెక్టార్లలో దాదాపు ఇరవై లక్షలకు పైగా IT sector లో ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ కూడా బీఆర్ఎస్ పార్టీ దోహదపడింది. వాస్తవానికి వీళ్ళు ఇలా సిగ్గుండాలే, ఎవరికో పుట్టినటువంటి బిడ్డను మా బిడ్డే అని చెప్పి చెప్పుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ హయాంలో నోటిఫికేషన్లు ఇచ్చి, బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఆల్ టికెట్లు ఇచ్చి పరీక్షలు నిర్వహించి, బీఆర్ఎస్ పార్టీ హయాంలో పరీక్షల రిజల్ట్స్ ఇచ్చి, ఒక ఇంటర్వ్యూస్ అయ్యి ఏదైతే ఏదైతే జాబ్ కార్డు వాళ్ళకు ఇచ్చేటువంటి అవకాశం సందర్భంలో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల పెండింగ్ ఉంటే ఆ పెండింగ్ లో ఉన్నటువంటి ఉద్యోగాలను వీళ్ళు అధికారంలోకి వచ్చినాక ఎల్బీ స్టేడియంలో పెద్ద పెద్ద టెంట్లేసి అంగు ఆర్భాటాలతో వీళ్ళ ఫోటోలు పెట్టుకొని ఆ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులను తీసుకొచ్చి మేమే ఇస్తున్నామని చెప్పేసి ఉద్యోగ నియామక కాపీలని అందజేశారు. మరి ఆ నియామక కాపీ ఇచ్చినటువంటి అభ్యర్థులు జాబ్ వచ్చిందని వాళ్ళు ఊరుకుంటారు. నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చారు, ఏ సిలబస్, ఏ ప్రశ్న పత్రం వచ్చింది, ఏ గవర్నమెంట్ లో ఇచ్చింది, ఇంటర్వ్యూ ఎవరు చేసారు, రిజల్ట్ ఎవరు ఇచ్చిండ్రు అన్నదైతే ప్రతిదీ కూడా గెజిట్ నోటిఫికేషన్ ఉంటుంది. కనుక వీళ్ళు ఏంటంటే చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే వీళ్ళు నిజంగా సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పారు, అసలు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి చెప్పారు. అసలు జాబ్ క్యాలెండర్ కాదు కదా, ఉన్న ఉద్యోగాలు ఊసేలేదు. బీఆర్ఎస్ పార్టీ హయాంలో అయినటువంటి ఉద్యోగాలను మేము ఇచ్చినామని చెప్పేసి ఇలా వీళ్ళు చెప్పుకుంటారు తప్ప ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు. వీరి హయాంలో ఏదో రెండు మూడు వేల ఉద్యోగాలు తప్ప అసలు ఇచ్చిందే లేదు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి నేను అంటా ఉన్నాను.
మాజీ వరంగల్ గ్రేటర్ వరంగల్ కార్పొరేటర్ కాబట్టి మిమ్మల్ని ప్రశ్న అడగక తప్పట్లేదు. వరంగల్ అభివృద్ధికి అభివృద్ధి మా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరుగుతుంది అని అంటున్నారు కాబట్టి, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదంటారా వరంగల్కి?
వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే గ్రేటర్ వరంగల్ అభివృద్ధి జరిగింది. ఎందుకు జరిగిందంటే ఆ రోజు telangana ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భంలో రెండు వేల పదకొండు పన్నెండులో ఇక్కడ కార్పొరేషన్ టైం అయిపోయింది. ఆ సందర్భంలో ఇక్కడ వీళ్ళు ఎన్నికలకు పోలే. అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు పోక వదిలిపెట్టేళ్ళు మొత్తం నలభై రెండు విలీన గ్రామాలని కార్పొరేషన్లలో కలిపి అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంచారు telangana రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కానీ telangana రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారి ఆధ్వర్యంలో గ్రేటర్ వరంగల్ గా రూపుదిద్దుకునేదే టీఆర్ఎస్ హయాంలో. ఇప్పుడు బీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ హయాంలో నలభై రెండు గ్రామాలను కలుపుకొని యాభై ఎనిమిది డివిజన్లతో గ్రేటర్ వరంగల్ ఎన్నికలు రెండు వేల పదహారులో జరిపి సంవత్సరానికి మూడు వందల కోట్ల రూపాయలను direct C M assurance, chief minister ఆమోదంతో సంవత్సరానికి మూడు వందల కోట్ల రూపాయలను ఈ గ్రేటర్ వరంగల్ నగరానికి కేసీఆర్ గారు ఇచ్చి అనేకమైనటువంటి ఏదైతే మౌలిక ఈ ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, త్రాగునీరు కావచ్చు, ఏదైతే వారికి సంబంధించినటువంటి అంతర్గత రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, టాయిలెట్స్ సంబంధించింది కావచ్చు, వాటర్ ఫెసిలిటీ, మిషన్ భగీరథ ద్వారా వాటర్ ఇంటింటికి నల్ల వేయడం కావచ్చు. అసలు గ్రేటర్ వరంగల్ అభివృద్ధి చెందిందే ఇలా బీఆర్ఎస్ పార్టీ హయాంలో. ఇవాళ వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నారు. ప్రతి సంవత్సరం అయితే యాక్చువల్లీ మున్సిపాలిటీలకు ఏంటంటే ఆ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు కట్టేటువంటి ఆ పన్ను రూపంలో కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే బిజినెస్ చేసేటువంటి ఆ వ్యాపారస్తులు కట్టేటువంటి ఇయర్లీ ట్యాక్స్ తోనే ఆ నిధితోనే అక్కడ అభివృద్ధి చేయాలి. కానీ ఇక్కడ ఇదంతా ఈ ట్యాక్స్ కాకుండా సంవత్సరానికి మూడు వందల కోట్ల రూపాయలతో కేసీఆర్ గారు ఇచ్చి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలతోనే ఈ నగరాన్ని అభివృద్ధి చేశారు. బీఆర్ఎస్ హయాంలోనే ఈ నగరానికి కేంద్ర ప్రభుత్వం నుంచి స్మార్ట్ సిటీ సంబంధించిన బోర్డు వచ్చింది. స్మార్ట్ సిటీ ద్వారా వేల కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇలా చెప్పుకుంటా ఉన్నారు, మేం చేసిన పనులు చివరిలో వచ్చి మీరు కలర్లు వేసి మేం చేసినామని చెప్తున్నారు. ఇలా నయీంనగర్ మోర్ అయితేనే, కాలేజీ కళాక్షేత్రం అయితేనే, భద్రకాళి బండ్ అయితేనేమి, అంత ఇక్కడ సిటీలో ఏమైనా హన్మకొండ బస్ స్టాండ్ పోతే మోకాళ్ళ లోతు నీళ్లు ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఏంటిది స్మార్ట్ సిటీలో భాగంగా బ్రహ్మాండంగా రోడ్లు, బ్రహ్మాండంగా డ్రైనేజీలు. ఒకప్పుడు అనేకమైనటువంటి స్లమ్స్ ఉండేవి ఈ నగరంలో, గ్రేటర్ వరంగల్లో. ఇవాళ ఎక్కడ చూసినా కూడా ప్రతి గల్లీకి పోయినా కూడా అంతర్గత రోడ్లు. ఒక్కొక్కసారి ఏమైందంటే ఎండాకాలం వచ్చినా కూడా ప్రతి వానాకాలంలో కూడా ఒక్కొక్క కాలనీకి వాటర్ ట్యాంకర్ రాకపోతే ఇబ్బంది పడేది. ఒక ట్యాంకర్ వారానికి ఒకసారి వస్తే మళ్ళీ ఒక వారం ఇంకొక ట్యాంకర్ వచ్చేది. వచ్చిన ట్యాంకర్ కాడ మహిళలు బిందెలు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి. కానీ కేసీఆర్ గారి హయాంలో ఇలా గ్రేటర్ వరంగల్లో దాదాపు వందలాది ఏ రోడ్డు ట్యాంకులు నిర్మించి ప్రతి ఇంటికి కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నల్లాలు ఇచ్చి ఈరోజు నీటిని అందించిల్లు, రోడ్లు వేసిల్లు. బీఆర్ఎస్ హయాంలోనే అభివృద్ధి అయింది. ఇలా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మా హయాంలో వాళ్ళు చెప్పుకోక తప్పదు. నిజంగా వాళ్ళు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ కార్పొరేటర్లు వచ్చినా సరే, వాళ్ళు వచ్చినా సరే, మేము ఏం చేసినామో మా జీవపత్రాలు తీసుకొచ్చి మేము జరిగిన అభివృద్ధి చేస్తాం, మీ హయాంలో ఏం జరిగిందో మీరు చూపించాలని చెప్పేసి మేము అంటా ఉన్నాం.
ఓవరాల్ గా ఓవరాల్ గా కాంగ్రెస్ ప్రభుత్వంపై, కాంగ్రెస్ ప్రభుత్వం విధి విధానాలపై మీ కార్యాచరణ ఏమిటి?
ఖచ్చితంగా అమలు కాని హామీలను మేము ఇస్తామని చెప్పేసి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఏదైతే గద్దెనెక్కి ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ సర్కారు ఇవాళ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోగా గత కేసీఆర్ సర్కారు పెట్టినటువంటి పథకాలను కూడా ఇవాళ విస్మరించి ఆ పథకాలను కూడా ఇవాళ వాళ్ళు అమలు చేయట్లేదు. రైతు బంధు అయితేనేమి, రుణమాఫీ అయితేనేమి, ఇలా కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు మీకు లక్ష రూపాయలు ఇస్తాను, మేము అధికారంలోకి వచ్చినాక ఆ లక్ష రూపాయలతో తులం బంగారం ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. ఇలా డిసెంబర్ ఇరవై మూడు అయిపోయి ఇప్పుడు పద్దెనిమిది నెలలు అవుతుంది. దాదాపు లక్షల పెళ్లిళ్ళు అయినాయి పేద బడుగు బలహీన వర్గాలు ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా తులం బంగారం ఇచ్చిన ఆయన లక్ష ఇరవై వేల రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇలా ఇచ్చినటువంటి పెన్షన్స్ అప్పుడు ఏదైతే వికలాంగులకు మేము నాలుగు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఇస్తానే నేను వచ్చినాక ఆరు ఏడు వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చేటప్పుడు రెండు వేల పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాడు. ఏ ఒక్కటి కూడా అమలు చేయక ఈరోజు ప్రజలను మభ్యపెట్టి ఇవాళ అధికారం అనుభవిస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మనం కూడా పుస్తకాలలో చరిత్రలో చదువుకున్నాం. అతి తొందరలో అంటే అతి త్వరగా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకించినటువంటి ప్రభుత్వం అయితే, ఎందుకంటే మేధావి వర్గం కావచ్చు చాలా మంది చెప్తాను, ఈ కాంగ్రెస్ రేవంత్ ప్రభుత్వమే. మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసేదాకా బీఆర్ఎస్ పార్టీగా మేము కొట్లాడతాం. ఆ హామీలను అమలు చేసేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా ఈ కాంగ్రెస్ పార్టీ మీద మేము పోరాటం చేస్తాం. హామీలను అమలు చేస్తారా లేకపోతే గద్దె దిగిపోతారా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తాం.
telangana ఉద్యమకారుడిగా పదవ తరగతిలో ఉన్నటువంటి ఉద్యమ ఉద్యమ చరిత్రను ఈ ప్రభుత్వం తీసివేయడం జరిగింది. దీనిపై మీ అభిప్రాయం ఏందన్న?
చాలా సిగ్గుచేటు. అసలు telangana కు ఆనవాళ్ళు ఏదంటే కాకతీయుల కోట కావచ్చు, వేయి స్తంభాల గుడి కావచ్చు, రామప్ప కావచ్చు, అనేకమైనటువంటి చరిత్ర మన telangana కు ఉంది. అటువంటి చరిత్రను పదో తరగతి పుస్తకంలోకి వెళ్ళి రేవంత్ రెడ్డి తీయడం అంటే చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని ఖండిస్తా ఉన్నాం. ఈరోజు telangana తల్లిని మార్చి కొత్త తల్లిగా కాంగ్రెస్ తల్లిగా పెట్టడం కావచ్చు, లేకపోతే సోషల్ స్టడీస్ లో ఉన్నటువంటి telangana చరిత్రను ప్రతి ప్రస్తుత పదవ తరగతిలోకి తీసేయడం, సిలబస్ లోకి వెళ్ళడం, ఇది చాలా ఖండించాల్సినటువంటి విషయము. తీవ్రంగా ఖండిస్తూ ఖచ్చితంగా వీటన్నిటి కూడా పర్యవసానం అతి త్వరలో ఎన్నికలలో రేవంత్ రెడ్డి సర్కార్. ఎందుకంటే చరిత్ర ఇప్పుడు చదువుకున్నటువంటి విద్యార్థులు గతంలో ఏం జరిగింది మన చరిత్రని తెలుసుకుంటేనే వాళ్ళు భవిష్యత్తులో కూడా అరే నా ప్రాంతం ఇది, నా telangana కోసం ఇంతమంది త్యాగాలు చేసారు అనేటువంటి ఇప్పుడు వచ్చేటువంటి జనరేషన్ కూడా. కానీ ఈ చరిత్రను కనుమరుగు చేయాలనేటువంటి దాన్ని రేవంత్ రెడ్డి తీసేయడం అనేది ఒక కుట్రపూరితంగా అని చెప్పేసి కూడా మేము అనుకుంటా ఉన్నాం.
అన్న బీఆర్ఎస్ పార్టీ telangana ప్రజలకు, వరంగల్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటుంది?
ఖచ్చితంగా మనం ఏదైతే కొట్లాడి సాధించుకున్న telangana రాష్ట్రంలో ఏదైతే ట్యాగ్ లైన్ జయశంకర్ గారు చెప్పినట్టు నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పేసి ఆ రోజు మనం పోరాటం చేసినామో ఆ నీళ్లు సాధించుకున్నాం. ఏదైతే కాళేశ్వరం జలాలు కావచ్చు, గోదావరి కృష్ణా సంబంధించినటువంటి జలాలతో కావచ్చు, నిధులు కూడా మన నిధులను మనం బ్రహ్మాండంగా సమకూర్చుకొని ఈ ప్రాంతాలను అంతా కూడా అభివృద్ధి చేసుకున్నాం. ఏదైతే నియామకాలను కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల ఉద్యోగాలను కూడా మన హయాంలో ఇప్పించుకున్నాం. ఇంకొక మూడున్నర సంవత్సరాల కాలం ఈ telangana ప్రజానీకం కనుక వరంగల్ ప్రజానీకం ఓపిక పడితే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు ఈ పార్టీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకే వారికి శాపంగా మారుతాయి. ఖచ్చితంగా వాళ్ళు వచ్చేటువంటి ఎన్నికలలో వాళ్ళు ఓటమి చెందుతారు. మళ్ళా మన కేసీఆర్ గారి ఏదైతే ప్రజా సర్కార్ వస్తుంది, మళ్ళీ ఈ telangana వరంగల్ ప్రజానీకానికి కూడా అంత మంచిగా జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అనుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా కూడా రేవంత్ సర్కార్ ఇచ్చినటువంటి హామీలు అమలు చేసి అమలు చేసేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ సైనికులుగా మేము కొట్లాడతాం. వరంగల్ ప్రజలు కూడా ధైర్యంగా ఉండాలి. ఇంకొక మూడు సంవత్సరాలు ఓపిక పట్టాలి, మళ్ళీ వచ్చేది కేసీఆర్ గారి ప్రభుత్వం అని చెప్పేసి మేము చెప్తా ఉంటాం.
ఓకే, చూస్తున్నారు కదండి, బీఆర్ఎస్ నాయకులు ఆ చెప్తున్నటువంటి మాటలు మనం వింటున్నాము. telangana రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అన్నింటిని కూడా ఖచ్చితంగా అమలయ్యే వరకు మేము పోరాడతామని చెప్పుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా ఉద్యోగాలకు సంబంధించి మేము ఇచ్చిన ఉద్యోగాలని వాళ్ళు ఇచ్చారని చెప్పుకు చెప్తున్నారు. అరవై వేల ఉద్యోగాలు కూడా దాంట్లో మేము ఇచ్చిన ఉద్యోగాలే, మేము నియమించిన ఉద్యోగాలే, మా అది మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పూర్తయినటువంటి ఉద్యోగాలనే వాళ్ళు ప్రకటిస్తున్నారు. వాళ్ళు నియామక పత్రాలు మాత్రం అందజేస్తున్నారు అని చెప్పుకొస్తున్నారు. సో ఇలాంటి ఇంకా మరిన్ని వీడియోల కోసం మనం Orugallu Zindagi ని చూస్తూనే ఉండండి. Thank you.